హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియో ఏంటంటే మేము ఛానల్ కోసమని ఒక మైక్ అయితే మేము ఏముంది ఫ్లిప్కార్ట్లో ఇది బుక్ చేసాం మైక్ అనేది. ఇది వచ్చి రేట్ వచ్చేసి 400 పడింది. మైక్ ఎలా ఉందో అని చెక్ చేద్దామని వీడియో అయితే తీస్తున్నాం. మైక్ అయితే ఇది ఎలా ఉంటుంది, సెల్ కనెక్ట్ చేసుకునేది చూపిస్తాను నేను తీసి దీన్ని. గట్టి ఇదిగోండి ఫ్రెండ్స్, మైక్ అయితే ఇదిగో ఈ విధంగా రెండు వచ్చాయి. ఇదిగో నేను ప్రస్తుతానికి మాట్లాడేది ఏంటంటే ఇదిగో ఇప్పుడు ఈ మైక్తో అయితే నేను మాట్లాడేది, ఎందుకంటే ఇది ఎక్కడికన్నా వెళ్ళినా దీనికి వైర్ ఉంది కాబట్టి కొంచెం తీసుకెళ్ళాలంటే కొద్దిగా ఇబ్బందిగా ఉంది. అందుకని ఇదిగో ఈ మైక్ అయితే మేము ఆర్డర్ పెట్టినాం. అంతకుముందు కూడా ఈ మైక్ అయితే ఉంది మా దగ్గర. అది ఫస్ట్ రేట్ వచ్చేసి అది 1200 పెట్టి ఇలాంటి సేమ్ మైక్ అయితే తీసుకున్నాం. అది పిల్లలు కొంచెం నోట్లో పెట్టుకుని అది కొంచెం పాడైపోయింది. అందుకని ఇంకా ఈ మైక్ అయితే మళ్ళీ ఇప్పుడు ఇది తీసుకున్నాం. ఇదైతే 400 ఫ్రెండ్స్. అసలు చాలా తేడా ఉంది అయితే రేటు 1200కి 400కి చాలా డిఫరెంట్ ఉంది. అందుకని మేము ఇంకా ఇదిగో ఈ మైక్తో ఇప్పుడు దాకా మాట్లాడాం కదా, నెక్స్ట్ ఇప్పుడు ఈ మైక్తో మాట్లాడి ఎలా వచ్చిందో వాయిస్ అని చూపిస్తాం.
ఇదిగోండి ఈ మైక్ అయితే ఇప్పుడు మనం వాడటం స్టార్ట్ చేసాం ఫ్రెండ్స్. ఈ మైక్తో ఎలా వచ్చిందో మాకు మీరు కామెంట్ చెప్పండి. మైక్ వాయిస్ ఆ మైక్ వాయిస్ తేడా ఉంటదేమో. ఇది చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఒక 3 అడుగుల దూరంలో మాట్లాడుతున్నాము. వాయిస్ అనేది పోయి మాట్లాడుతాం, అప్పుడు ఎలా వచ్చిందో చూద్దాం. హాయ్ అండి, అందరికీ నమస్కారం. మా వీడియో కానీ నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్యామిలీకి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇప్పుడు ఇంకొంచెం దూరంలో మాట్లాడుతున్నాము. ఫస్ట్ అయితే 3 మీటర్లు నుంచి మాట్లాడాం కదా వాయిస్. నెక్స్ట్ ఇప్పుడేమో ఒక 10 మీటర్ల నుంచి మాట్లాడుతున్నాం. వాయిస్ అనేది బాగానే వస్తుంది ఫ్రెండ్స్. మీరు కూడా మీకు నచ్చినట్టయితే ఇది ఆర్డర్ పెట్టుకోండి, బాగుంది. రేటు కూడా 400 అంటే మేలే ఫ్రెండ్స్, ఎందుకంటే మేము ఫస్ట్ కొన్నాము, అది 1200 పెట్టుకున్నాడు మా ఆయన. ఇప్పుడు ఫ్లిప్కార్ట్లో 400, సేమ్ కంపెనీ, అదే కంపెనీ, అదే సేమ్ బాగుంది. మీరు కూడా ట్రై చేయండి, ఆర్డర్ పెట్టుకోండి, బాగుంటుంది. మీకు ఎవరైనా వీడియోలు చేసేటట్టయితే మీకు బాగా యూజ్ అవుతుంది. మా వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్. Okay, bye.